హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో 4 రకాల సింపుల్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఇంట్లో చిన్న చిన్న పార్టీలు ఉన్నప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా టమాటో పులావ్ని తయారు చేయడానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ బాగా వేగే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. నేను మీడియం సైజు ఉల్లిపాయని ఒకటి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఏమీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో టమాటో పులిహోర కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 చిన్న సైజు టమాటాల తరుగుని వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని టమాటాలు ఉల్లిపాయలు మగ్గడానికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటా ముక్కలన్నీ ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి 4 మీడియం సైజు టమాటాలని మిక్సీ చేసుకుని ప్యూరీ వేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకుంటే పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ టమాటా మిశ్రమం అంతా బాగా దగ్గర పడి ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంత కారాన్ని వేసుకోవాలి. నేను 1 స్పూను కారాన్ని వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వెంటనే వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టకుండా ఈ విధంగా బియ్యము ఇంకా ఈ టమాటా మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడే బాగా కలుస్తుంది. ఇప్పుడు 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఒక పావు స్పూను నుంచి అర స్పూను వరకు గరం మసాలా కానీ లేదంటే బిర్యానీ మసాలా కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకొని వాటర్ కొద్దిగా మరుగుతున్నప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. అదే సోనా మసూరి రైస్ అయితే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి.
మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి. చిన్న మంట మీద పెట్టినట్లయితే అడుగంటినట్లుగా అయిపోతుందండి. కుక్కర్ మూత తీసి చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చాలా టేస్టీగా కుదురుతుందండి ఈ విధంగా చేసినట్లయితే. రైతాతో అయినా తినచ్చు, లేదంటే గ్రేవీ కూరలతోటైనా తినచ్చు. చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో చిన్న చిన్న పార్టీలు ఉన్నప్పుడు తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టమాటో పులావ్ని చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా తక్కువ టైంలోనే ఉదయాన్నే హడావిడి లేకుండా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కాలీఫ్లవర్ కుర్మాని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత సాల్ట్ వాటర్లో కడిగి తీసుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. కాలీఫ్లవర్ని మరీ చిన్న చిన్న పువ్వుల్లా కాకుండా మీడియం సైజుగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని కాలీఫ్లవర్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు కాలీఫ్లవర్ని ఫ్రై చేసుకుంటే కాలీఫ్లవర్ నుంచి వచ్చే పచ్చివాసన అంతా తగ్గి బాగుంటుందండి కూర. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కుర్మా చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో ఆలూ కుర్మా కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఇందులోకి కుర్మాకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. మసాలా కూరలకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను జీలకర్ర ఇంకా హోల్ స్పైసెస్ని వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చిన్న సైజు ఉల్లిపాయ తరుగుని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్టు, కూర రుచికి తగినంత కారాన్ని వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే కారము పసుపు వేయడం వలన కూర ఉడికేటప్పటికి చూడ్డానికి కలర్ఫుల్గా బాగుంటుందండి. గ్రేవీ కోసం 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల పుచ్చగింజల్ని వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక 2 మీడియం సైజు టమాటాల తరుగును కూడా వేసుకుని ఈ మూడింటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ గ్రేవీ కూరకి మంచి రుచినిస్తుందండి. ఇదే గ్రేవీతోటి చాలా రకాల గ్రేవీ కూరల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మగ్గించుకున్నట్లయితే అడుగంటకుండా ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. కాలీఫ్లవర్ని మీడియం సైజు పువ్వులుగా కట్ చేసుకుంటే కూర ఉడికేటప్పటికి చిదురైపోకుండా ముక్కలు క్లియర్గా కనిపిస్తాయండి. ఇప్పుడు ఇందులోకి చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి.
ఈ కూర అన్నంలోకి, చపాతీ, రోటీ, నాన్స్లోకి, మసాలా రైస్లోకి తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనం ఒక అర స్పూను గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా కసూరి మేతిని ఈ విధంగా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగా అంటుతుందండి కూరకి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. చివరిలో పచ్చిమిర్చి వేయడం వలన కూర ఘాటుగా చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో సులభంగా cauliflowerkurma తయారైంది. తక్కువ టైంలోనే చాలా సులభంగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు కాలీఫ్లవర్తోనే పకోడీని చూద్దాము. ఈ పకోడీ అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా కాలీఫ్లవర్ని మీడియం సైజు పువ్వులుగా ఒలిచిపెట్టుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి మరిగించుకున్న వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం ఒలిచి పెట్టుకున్న కాలీఫ్లవర్ పువ్వుల్ని వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేశారంటే కాలీఫ్లవర్ నుంచి వచ్చే వాసన తగ్గుతుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి 4 స్పూన్ల శనగపిండి, 4 స్పూన్ల వరిపిండిని వేసుకుని పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక స్పూను కారం వేసుకుని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని మిక్సీ చేసుకుని ఒక స్పూను పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలండి. ఇందులోకి ఎర్ర కారం కూడా వేసాం కాబట్టి ఈ రెండింటిని మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మనం నార్మల్గా బజ్జీలకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. కావాలనుకుంటే ఇందులో కొద్దిగా తినే సోడా అయినా వేసుకోవచ్చండి. పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని రకాల బజ్జీలని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఈ పిండిలో ముంచి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీలను వేసుకోవాలి. చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాలీఫ్లవర్ని మరీ ఎక్కువగా ఉడికించకుండా మీడియంగా పట్టుకుని చూస్తే కొద్దిగా మెత్తబడే విధంగా కాలీఫ్లవర్ని వేడి నీళ్లల్లో మగ్గించుకోవాలి. ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. వేడి వేడిగా ఏదైనా సాస్ తోటి తిన్నా లేదంటే ఉత్తిగా తిన్నా చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో సులభంగా కాలీఫ్లవర్ పకోడీ తయారైంది.
ఇప్పుడు పన్నీర్ గులాబ్ జాముని చూద్దాము. కొత్తగా చేసేవాళ్ళైనా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. ముందుగా పాకం కోసం 1 కప్పు పంచదార లేదంటే పటిక బెల్ల పొడిని వేసుకుని 1.5 కప్పు వాటర్ వేసుకుని ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని కలుపుకోవాలి. పాకం చేతికి జిగురుగా వస్తే సరిపోతుందండి. ముదురు పాకం కానీ తీగ పాకం కానీ అవసరం ఉండదు. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం ఒక ప్లేట్లోకి 1 కప్పు తురిమిన పన్నీర్ని వేసుకుని 2 స్పూన్ల మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల మైదా పిండి లేదంటే గోధుమ పిండిని వేసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండి వేసుకుంటున్నానండి. 1 స్పూను నెయ్యిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ అవసరం ఉండదండి. పన్నీర్ నుంచి వచ్చే తడి సరిపోతుంది. చేతికి అంటుకునే విధంగా కలుపుకోవాలండి. అప్పుడే గులాబ్ జాములు సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న పిండిని వీడియోలో చూపించిన విధంగా 1 నిమిషం పాటు కలుపుకుంటే పిండి మరింత సాఫ్ట్గా తయారవుతుందండి. ఇదే విధంగా నార్మల్ గులాబ్ జాములు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నింటినీ ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నార్మల్ గులాబ్ జాములు అయినా ఫెయిల్ అవుతాయేమో కానీ పన్నీర్ గులాబ్ జాములు కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్గా ఉండగానే మనం గులాబ్ జాములు వేసుకోవాలి. ఆయిల్ మరీ వేడిగా అవ్వకూడదండి. వేడి నూనెలో వేస్తే పైన రంగు వస్తాయి, లోపల ఉడకదు. మీడియం హీట్గా ఉండగానే గులాబ్ జాముల్ని వేసుకుని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనెలో వేయగానే ఇలా పైకి తేలాయంటే కరెక్ట్ హీట్ ఉన్నట్లండి. ఇప్పుడు గులాబ్ జాముల్ని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని గులాబ్ జాముల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈలోగా గులాబ్ జామ్ బాల్స్ డ్రై అయిపోకుండా ఏదైనా మూతతోటి కానీ షీట్ తోటి కానీ కవర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గులాబ్ జాముల్ని పాకం వేడిగా ఉండగానే వేసుకోవాలి. అప్పుడే పాకాన్ని గులాబ్ జాములు బాగా పీలుస్తాయండి. ఇదే విధంగా అన్ని గులాబ్ జాముల్ని వేసుకుని మూత పెట్టుకుని 2 గంటల సేపు నాననివ్వాలి. చాలా సాఫ్ట్గా వస్తాయి ఈ విధంగా చేశారంటే. చూసారు కదా, 4 రకాల సింపుల్ రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.